నేను నైట్ నిద్రపోతుంటే మా ఇంటి దగ్గర ఒక కుక్క వీధి వైపు చూస్తూ అరుస్తూనే ఉంది. నేను అక్కడ లైట్ వేసి చూస్తే అక్కడ ఏమీ లేదు. కానీ ఆ కుక్క మాత్రం నాన్ స్టాప్ అరుస్తూనే ఉంది. వాటిని దూరంగా తోలేసి నేను వెనక్కి వచ్చేసరికి మళ్ళీ అక్కడికి వచ్చి ఆ కుక్కలు అరుస్తూనే ఉన్నాయి. అసలు నాకు అక్కడ ఏం కనపడలేదు. కానీ ఆ కుక్కలు మాత్రం అక్కడ ఎవరో ఉన్నట్లు డిఫరెంట్ గా బిహేవ్ చేస్తున్నాయి. దాదాపు 2 గంటల సేపు వాటిని ఎంత తోలినా అవి అరుస్తూనే ఉన్నాయి. అసలు ఎందుకు అలా అరుస్తున్నాయి? వాటికి ఏమైనా దయ్యాలు కనిపించాయా, లేక దేవుళ్ళు కనిపించారా, అసలు ఏం కనిపించింది అన్న డౌట్ నాకు అప్పుడు వచ్చింది. ఆ డౌట్ వల్లనే ఈ వీడియో మీ ముందు తీసుకుని వచ్చాను. నాలాగా ప్రతి ఒక్కరికి ఇలాంటి డౌట్ ఒకటి ఉంటుంది, దాన్ని క్లియర్ చేద్దామని ఈ వీడియో మీ ముందు తీసుకుని వచ్చా. ఎందుకంటే ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో ఇలాంటి అనుభవాలు చాలా మంది అనుభవించి ఉంటారు. ఇప్పుడు మనకు మనం ఒక ప్రశ్న వేసుకుందాం. నిజంగా కుక్కలు ఏం చూస్తాయి? వాటికి మనుషులతో దేవులతో ఏం సంబంధం ఉంది? మరి సైన్స్ దీని గురించి ఏం చెప్తుంది? ఈ రోజు ఈ వీడియోలో వీటి గురించి క్లియర్ గా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు కుక్కల మీద ఉన్న ఒపీనియనే పూర్తిగా మారిపోతుంది. హిందూ పురాణాలలో కుక్కల గురించి ఒక విశేష వివరణ దొరుకుతుంది. యమధర్మరాజుకి 2 ప్రత్యేక కుక్కలు ఉన్నాయని చాలా క్లియర్ గా మెన్షన్ చేశారు. వాటిని శర్వార అండ్ ఇంకొకటి శామ అనే పేరుతో పిలుస్తారు. ఇవి కేవలం కుక్కలు మాత్రమే కాదు, యమధర్మరాజు దగ్గర మార్గరక్షకులుగా నియమించబడ్డాయని పురాణాల్లో చాలా వివరంగా వర్ణించారు. అంటే ఒక ఆత్మ శరీరం వదిలేశాక స్వర్గం లేదా నరకం వెళ్ళడానికి మార్గం చూపించే ఈ కుక్కలే అని ఒక నమ్మకం. అంటే మీకు క్లియర్ గా అర్థం కావాలంటే యమభటుల లాగా అని మెన్షన్ చేసుకోండి. సో అలా వీటి గురించి ఋగ్వేదంలో కూడా ఆత్మ చివరి ప్రయాణంలో కుక్కలు మార్గం చూపిస్తాయని స్పష్టంగా మెన్షన్ చేయబడింది. సో ఇంకా డీటెయిల్ గా తెలుసుకోవాలంటే హిందూ ధర్మంలో ప్రతి చోట కుక్కలకు ఒక ప్రాముఖ్యత ఉందని మనకు తెలుస్తుంది. అంతేకాదు, మహాభారతంలో కూడా కుక్క గురించి ఒక అద్భుతమైన చరిత్ర ఉంది. పాండవులు కురుక్షేత్ర యుద్ధం ముగిసిన 36 ఏళ్ల తర్వాత హిమాలయ ప్రయాణం మొదలు పెడతారు. అప్పుడు వాళ్ళ ప్రయాణంలో ఒక కుక్క కూడా కలుస్తుంది. ఈ కుక్క ప్రతి అడుగులో ధర్మరాజు తోడుగా వెళ్తుంది. పాండవులు స్వర్గారోహణం చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ దారి పొడవునా పడిపోతూ ఉంటే ఈ కుక్క మాత్రం ధర్మరాజు వెంటనే వెళ్తూ ఉంటుంది. స్వర్గం ద్వారం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ కుక్క ధర్మరాజుకి అసలు రూపం చూపిస్తుంది. అది సామాన్యమైన కుక్క కాదని యమధర్మరాజే ఆ కుక్క రూపంలో ధర్మరాజు దగ్గరికి వచ్చాడని రివీల్ అవుతుంది. దీన్ని బట్టి మనకు బాగా అర్థమవుతుంది కుక్క ఆత్మ ప్రయాణంలో కీలక భాగం అని. అలాగే హిందూ దేవుడు భైరవస్వామి గురించి కూడా కొంచెం తెలుసుకుందాం. ఎందుకంటే ఆయన వాహనం కుక్క కాబట్టి. అందుకే భైరవస్వామి సన్నిధి దగ్గర కుక్కలకు ప్రత్యేక పూజలు చేసి ప్రసాదం పెడతారు. ఎందుకంటే ఆ కుక్కలను అక్కడ వాళ్ళు రక్షకులుగా గౌరవిస్తారు. ఇలా చూస్తే మహాభారతం నుంచి భైరవ స్వామి దగ్గర వరకు ప్రతి కథలో ఒక కామన్ పాయింట్ ఉంది, కుక్కలు దేవతా సంబంధం ఉన్న జీవులు. సో ఇప్పుడు ఇంకొంచెం డీటెయిల్ గా తెలుసుకుందాం. మన తెలుగు రాష్ట్రాల్లో శ్రాద్ధ కర్మలు జరిగినప్పుడు కుక్కలకు భోజనాలు ఇవ్వడం ఒక ఆచారం. ఎందుకంటే వాటిని పితృదేవతలకు సంబంధం ఉన్న జీవులుగా నమ్ముతాం కాబట్టి. కుక్క ఆ భోజనం తింటే మన పితృదేవతల ఆత్మ శాంతి కలుగుతుందని మన పక్క నమ్మకం. ఇలా మన ఊర్లో ఇది ఒక ఆచారంగా ఉంటే నేపాల్లో మాత్రం ఇది ఒక పెద్ద పండుగలాగా జరుపుకుంటారు. అక్కడ ప్రతి సంవత్సరం కుకుర్ తిహార్ అనే పేరుతో ఫెస్టివల్ ని సెలబ్రేట్ చేస్తారు. కుక్కలకు తిలకం పెట్టి పూలమాలలు వేసి వాటికి మంచి ఫుడ్ పెట్టి వాటిని బాగా ఆదరిస్తారు. వాటిని కుక్కలుగా కాకుండా యమధర్మరాజు ప్రతినిధులుగా కొలుస్తారు. అలా బయలు చెక్కడమని నేపాల్లో వాళ్ళు నమ్ముతూ ఆచరిస్తున్నారు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. అసలు కుక్కలకి సూపర్ న్యాచురల్ పవర్స్ ఉన్నాయా?
మన పల్లెటూర్లలో వాళ్ళు నమ్మేది ఏంటంటే, ఎవరైనా చనిపోయినప్పుడు ఆ సరౌండింగ్ లో కుక్కలు అరుస్తూ కనిపిస్తే చనిపోయిన వాళ్ళ ఆరును తీసుకుని వెళ్ళడానికి యమభటులు వస్తున్నారు అని. అందుకే వాళ్ళని చూసి ఆ కుక్కలు అలా అరుస్తున్నాయి, మనకు కనపడనివి ఈ కుక్కలకు కనిపిస్తాయని నమ్ముతారు. కానీ ఇది సైంటిఫిక్ గా ప్రూవ్ కాలేదు. కానీ ఈ నమ్మకం మన తరతరాల నుంచి వస్తున్నదని చెప్పుకుంటారు. అలాగే ఒక కుక్క ఇంట్లోకి వెళ్ళలేదు అంటే ఆ ఇంట్లో ఏదో తెలియని నెగిటివ్ ఎనర్జీ ఉందని నమ్మకం. అండ్ దాంతో పాటు కుక్కలు తిరిగే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండేది. కానీ ఇలాంటి నమ్మకాలు జనాల్లోకి ఫస్ట్ ఎలా వచ్చాయి, ఇలా ఫాలో అవ్వాలని వీళ్ళకి ఎవరు చెప్పారు అని మీకు ఎప్పుడైనా క్వశ్చన్ వచ్చిందా? నాకు అలాంటి క్వశ్చన్ వచ్చి ఇంటర్నెట్ మొత్తం వెతికా. అలా వెతికిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఇలాంటివన్నీ శకున శాస్త్రం అనే బుక్ లో చెప్పబడ్డాయి. అందులో ఉన్నవే మనం ఇప్పటికీ పాటిస్తున్నాం. లైక్ నల్లపిల్లి కనిపిస్తే అరిష్టం, ఇంటి ముందు కుక్కలు అరిస్తే ఏదో జరగబోతుంది, నల్లకాకి ఇంటి మీద కూర్చొని అరవకూడదు, బల్లి మీద పడితే వచ్చే ప్రాబ్లమ్స్, ఇలా ఎన్నో ఈ బుక్ లో నుంచి జనాల్లోకి వచ్చాయి. కానీ ఈ బుక్ రాసింది ఎవరు అని చూస్తే అసలు ఆ మనిషి ఎవరు అనేది కూడా తెలియట్లేదు. ఒక మనిషి గురించి ఇంటర్నెట్ మొత్తంలో ఎక్కడా లేదు. బట్ అతను రాసిన బుక్ మాత్రం ఇప్పటికీ చాలా మంది ఫాలో అవుతున్నారు. ఆ తర్వాత ఆ బుక్ ని ట్రాన్స్లేట్ చేసి వేరే వేరే లాంగ్వేజ్ లోకి మార్చారు. దానివల్లే అందరికీ ఇప్పుడు అందుబాటులో ఉంది. ఈ శకున శాస్త్రం బుక్ ని బృహత్ సంహిత, గరుడ పురాణం, అథర్వ వేదం ఇలా అనేక గ్రంథాల నుంచి రాశారు కాబట్టి ఇది ఇంత పాపులర్. కానీ దీని ఒరిజినల్ ఆథర్ మాత్రం నాకు ఇప్పటికీ దొరకలేదు. మీలో ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటా. ఇప్పుడు రియల్ లైఫ్ లో జరిగిన ఇన్సిడెంట్ గురించి తెలుసుకుందాం. హైదరాబాద్ లో కూకట్పల్లి దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది. వాళ్ళ ఇంట్లో పెరుగుతున్న ఒక కుక్క సడన్ గా ఆ నైట్ మొత్తం అరుస్తూనే ఉంది. దాన్ని ఆ ఇంట్లో వాళ్ళు నార్మల్ గా తీసుకున్నారు. కానీ మార్నింగ్ లేచి చూస్తే ఆ ఇంట్లో ఒక వ్యక్తి చనిపోయారు. సో ఆ కుక్క ముందే గెస్ చేసింది ఆ ఇంట్లో వ్యక్తి చనిపోతున్నాడని. అలాగే 2004 డిసెంబర్ 26న తమిళనాడులో జరిగిన సునామీ ఇన్సిడెంట్ లో ఒక రోజు ముందు నుంచి ఒక కుక్క కూడా ఆ ఊర్లో కనిపించలేదు. ఎందువలన అనేది ఇప్పటికీ మీకే అర్థమై ఉంటుంది. ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ ఇప్పటికే చాలా మందికి చాలా చోట్ల ఎదురయ్యే ఉంటాయి. దీన్ని బట్టి కుక్కలకి ఏదో తెలియని నేచురల్ పవర్స్ ఉన్నాయని అర్థమవుతుంది. కానీ దీనికి సైన్స్ ఏం సమాధానం చెప్తుందో చూద్దాం. సైన్స్ ప్రకారం కుక్కల సెన్స్ ఆర్గాన్స్ ఎక్స్ట్రాడినరీ అని తెలుస్తుంది. ఎంతలా అంటే మనుషులకి 5 మిలియన్ స్మెల్ రిసెప్టర్స్ ఉంటే కుక్కలకు అవి 220 మిలియన్ రిసెప్టర్స్ ఉంటాయంట. అంటే వాటికి వాసన పసిగట్టే సెన్స్ మనుషుల కంటే 40 టైమ్స్ పవర్ఫుల్. ఇంకా వినడం దగ్గరికి వస్తే మనం 20,000 హెర్ట్జ్ వరకు మాత్రమే వినగలం. కానీ కుక్కలు 65,000 హెర్ట్జ్ వరకు వినగలవు. అంటే మనం వినలేని శబ్దాలు కూడా అవి క్లారిటీగా వినగలవు. మిడ్ నైట్ లో కూడా కుక్కలు గట్టి గట్టిగా అరుస్తున్నాయంటే వాటికి మనకు కనిపించని వినిపించని సౌండ్స్ ఏవో వినిపిస్తున్నాయి అని సైన్స్ క్లియర్ గా చెప్తుంది. అండ్ దాంతో పాటు కుక్కలకు మనుషుల కంటే 5 to 6 times better గా ఉంటుంది వాటి I power. అంటే చిమ్మ చీకట్లో కూడా వాటి దృష్టి ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మెడికల్ రీసెర్చ్ లో ఇంకా షాకింగ్ పాయింట్స్ చాలానే ఉన్నాయి. అవేంటంటే కుక్కలు క్యాన్సర్ డిటెక్ట్ చేయడం, ఎర్త్క్వేక్స్ ని ముందే ఫీల్ అవ్వడం, ఇలా వాటికి నేచర్ నుంచి ముందే వార్నింగ్ డిటెక్ట్ చేస్తాయి. అండ్ మనిషి చనిపోయినప్పుడు బాడీలో ఒక గ్యాస్ లాంటి కెమికల్ రిలీజ్ అవుతుంది. ఆ వాసన మనిషి ఫీల్ అవ్వలేడు, కానీ కుక్కలు బాగా ఫీల్ అవుతాయి. అందుకే మనిషి చనిపోయినప్పుడు ఆ సరౌండింగ్ లో కుక్కలు ఎక్కువ అరుస్తాయి అని సైన్స్ చెప్తుంది. ఓకే, ఇప్పుడు వేరే మతాల్లో కుక్కల్ని ఎలా చూస్తారో తెలుసుకుందాం. కేవలం మన హిందూ ధర్మంలోనే కాదు, ఈజిప్ట్ లో అనుబిస్ అనే దేవుణ్ణి కొలుస్తారు. ఆ దేవుడు కుక్క ముఖంతో పూజింపబడతాడు. ఇక గ్రీక్ మైథాలజీలో cerberus అనే మూడు ముఖాల కుక్క అండర్ వరల్డ్ గేట్స్ ని కాపాడుతూ ఉంటుందని నమ్ముతారు. చైనీస్ ఫోక్లోర్ లో కుక్కలు ప్రేతాత్మలను దూరం చేస్తాయని నమ్మకం ఉంది. ఇలా మొత్తం చూసుకుంటే ప్రపంచంలో ఉన్న ప్రతి మతంలోనూ ప్రతి కల్చర్ లోనూ కుక్కలతో ఏదో సంబంధం కనిపిస్తూనే ఉంది. అండ్ కుక్కలకు మనుషులతో దేవతలతో సంబంధం ఉందని క్లియర్ గా తెలుస్తుంది. ఒక విషయం మాత్రం నాకు క్లియర్ అయ్యేది, కుక్కలు మనకు కనిపించిన పవర్స్ ని డిటెక్ట్ చేస్తాయని. మనం దాన్ని యమభటులు దేవతలనైనా పిలుచుకోవచ్చు, లేదా దాన్ని సైన్స్ ప్రకారం ఎక్స్ట్రాడినరీ సెన్స్ అనైనా అనుకోవచ్చు. మొత్తంలో కుక్కలు ఒక బ్రిడ్జ్ లాగా ఉంటాయి మనుషుల ప్రపంచం అండ్ అన్సీన్ వరల్డ్ మధ్యలో. మరి మీరేది నమ్ముతారు? కుక్కలు నిజంగా యమభటులను చూస్తాయా, లేదా మనం అర్థం చేసుకోలేకపోయిన సైన్స్ ఫ్యాక్ట్ మాత్రమేనా? మీ ఒపీనియన్ ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో మంచి మంచి కంటెంట్ ని పోస్ట్ చేస్తున్నాం. ఒకసారి విజిట్ చేసి నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.